ఉండేది.
సార్, కానీ ఆ టైంలో స్టార్ట్ అయినప్పుడు శ్రీకాంత్ గారు కానివ్వండి, మీ బ్యాచ్ మొత్తం కూడా చెన్నైలోనే ఉన్నారు.
అవును.
కానీ అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. మీరు మాత్రం తెలుగులో చాలా క్యారెక్టర్స్ చేస్తూ కూడా మరి అక్కడే సెటిల్ అయిపోయారు.
అంటే నిజానికి ఇది మీరు ఎవరికైనా వచ్చే ఇదే డౌటే. కాకపోతే ఏంటంటే మా మామయ్య గారు వచ్చేసి ఆయన పొలిటీషియన్ కమ్ బిజినెస్ ఇదండి. వాళ్ళది మైనింగ్ బిజినెస్ అన్నమాట.
ఓకే.
అప్పట్లో ఎక్స్పోర్ట్స్ అంతా చెన్నైయే ఉండేది. కడప మా మామయ్య గారు నేటివ్ ప్లేస్ కడప.
ఓకే.
సో ఏంటంటే ఈ మైనింగ్స్కి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఇదంతా ఇప్పుడు అన్ని పోర్ట్స్ అన్ని చాలా వచ్చాయి. కృష్ణపట్నం పోర్ట్ అని అదని ఇదని. అప్పట్లో ఏంటంటే పోర్ట్ అంటే చెన్నైకే రావాలి, షిప్మెంట్ అంతా చెన్నైలోనే అనమాట. సో మెయిన్గా వాళ్ళ బిజినెస్ అంతా అక్కడే ఉండడం వల్ల నా వైఫ్ కూడా one of the share holder బిజినెస్లో.
ఓ ఓకే.
బట్ ఏంటంటే వాళ్ళు లేడీస్ బయటకు రారు కాబట్టి ఆవిడ తరఫున నేను అడ్మిన్ చూసుకునేవాడిని.
ఇటువైపు ఇండస్ట్రీలో బిజీగా ఉండి అట్ the same time బిజినెస్ని కూడా మేనేజ్ చేసుకుంటున్నారు.
దానికి సంబంధించిన అడ్మిన్కి ఎవరినైనా ఆఫీసర్స్ని కలవడం, మినిస్టర్స్ని కలవడం, ఇవన్నీ మా మైనింగ్ సంబంధించిన నేనే చూసుకుంటుంటాను ఇప్పటికీ కూడా.
కానీ ఒక పక్కన బిజినెస్ మెయింటైన్ చేస్తూ మీరు ఎప్పుడైనా స్టాఫ్ని అంటే స్టాఫ్ని ఇంటరాక్ట్ అవ్వాల్సిన పొజిషన్స్ ఉంటూ ఉంటాయి మీకు. ఎప్పుడైనా అలా ఇంటరాక్ట్ అవ్వాల్సి వచ్చినప్పుడు మీ ఫ్యాన్స్ ఎవరైనా ఉండి కొంచెం ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఏమైనా ఉంటాయా?
ఏం లేదండి, ఇప్పుడు అంత ఇబ్బందులు పెట్టేంత ఇది ఏమి ఉండదండి. జస్ట్ వాళ్ళు ఏం అడుగుతారు మ్యాక్సిమం అడిగితే ఫోటో.
ఒక సెల్ఫీ.
కాకపోతే ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్లోకి జనాల్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అంతే, అదొక్కటే.
యా, అవును, అదైతే నిజం. కానీ సార్, వన్స్ మూవీస్లో మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మీరు కొంచెం లైట్గా గ్యాప్ ఇచ్చినట్టు అనిపించింది. అండ్ మళ్ళీ ఆల్ ఆఫ్ సడన్ చూస్తే సీరియల్స్లో బాగా బిజీ అయిపోయారు. మూవీస్ నుంచి సడన్గా సీరియల్స్ ఎందుకు?
అంటే
కన్నడ అండ్ మధ్యలో కన్నడ ఇండస్ట్రీలో ఫుల్ స్వింగ్లో ఉన్నారు. తెలుగు టు కన్నడ ఏంటి మళ్ళీ?
వేరే ఏం లేదండి. ఇప్పుడు హీరోకి వచ్చేసి కౌంట్ ఎప్పుడు కూడా ఒక స్టార్డమ్ అనేది ఇంపార్టెంట్.
అవును,
స్టార్డమ్ అనేది ఉంటేనే హీరోయిజం. ఊరికే చేసుకుంటే వెళ్ళిపోతూ ఏదో అది బాగోదు కదండి. హీరోకి కౌంట్ వచ్చేసి ఎప్పుడు కూడా స్టార్డమ్మే. మనకేంటంటే చిరంజీవిలాగా ఉంటాడు ఫలానా హీరో అనేది అది మామూలుగా మనం చెప్తుంటే అందరు చెప్తుంటే మనకు బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది, ఓకే. ఒక హీరో స్టార్డమ్ము ఇవన్నీ ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే కొంచెం అది ఇదవుతూ ఉంటుంది. కంపారిజన్స్ వల్ల మనం ఏం చేసినా కూడా అలా అదే ఇదో రావడం అనేది అది మంచిది కాదండి, నిజంగా మంచిది కాదు.
కంపారిజన్. ఓకే.
సో అప్పటికి నేను కొన్ని సినిమాలు గెటప్లు మార్చి, తర్వాత మీసం లేకుండా చేయడము, హెయిర్ స్టైల్ మార్చి చేయడము, రకరకాలుగా ఏవేవో తిప్పలు పడుతూ ఉండేవాళ్ళం.
అవును,
కానీ అది ఎవరికి నచ్చేది కాదు. లేదండి మీరు మామూలుగా ఎలా ఉంటారో అలాగే ఉండండి,
ఎందుకంటే మంచి హ్యాండ్సమ్ ఫేస్, మంచి హెయిర్ స్టైల్.
దాన్ని మనం మార్చి చేసుకోవడం అనేది, అంటే ఉన్నది మార్చి చేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. నేను అక్కడే అనుకునేవాడిని. అందరు నాకు ఏమనేవాళ్ళు అంటే కొంతమంది నా వెల్ విషర్స్ కూడా, ఏమంటే మీరు అలా చేయాలని ప్రయత్నించట్లేదు, మీరు ఉండడమే అలా ఉన్నారు. ఇప్పుడు మీరు చాలా ఖచ్చితంగా మార్చేసుకోవాలి ఫేస్ అని అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎప్పుడు మిమ్మల్ని ఇండస్ట్రీలో గుర్తిస్తున్నారంటే మీరు ఇలా ఉన్నందుకే మిమ్మల్ని గుర్తిస్తున్నారు, అదే మార్చేసుకోవాలంటారేంటి మీరు అనేవాళ్ళు.
కావాలని తెచ్చి పెట్టుకున్నది కాదు కదా, బిగినింగ్ నుంచే అలా మీరు ఉన్నప్పుడు దాని గురించి మీరు పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఉన్నప్పుడు ఇది లేదని
కానీ నేను చెప్పడం ఇది చాలా ఈజీ, కానీ డైరెక్ట్గా ఫేస్ చేసింది మీరు కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటో మీకే తెలుసు.
అదే ఈ స్టార్డమ్ అనేది ఇంపార్టెంట్ అండి ఒక హీరోకి, అది మనకు మిస్ అయిపోయి ఇదైందన్నమాట.
సో కన్నడకు వెళ్ళడానికి కూడా
ఆ తర్వాత నేను నో ఇదే కష్టం మనం వేరే స్టేట్లో పడదామనేసి నేను కర్ణాటకకి వెళ్ళడం జరిగింది.
బట్ ఒక తెలుగు హీరో కర్ణాటకకు వెళ్ళి
లేదండి, నేను అంటే నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. నేను ఇంజనీరింగ్ బెంగళూరులో చేయడం వల్ల నాకు కన్నడ లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం లేదు.
బేసిక్గా రాయలసీమ పక్కనే బెంగళూరు.
అలా అని కాదు, నేను ఇంజనీరింగ్ బెంగళూరులో చేశాను.
ఓకే,
సో నాకేంటంటే చదువుక దేవుడు ఎరుగు, నాకు లాంగ్వేజ్ బాగా వచ్చేసింది.
ఎందుకు మీరు గుడ్ స్టూడెంట్ కాదా?
తెలుగు, తమిళ్, కన్నడ 3 లాంగ్వేజ్లు బాగా మాట్లాడతాను.
వావ్,
అంటే బాగా అంటే ఇబ్బంది లేకుండా మాట్లాడతా, ఎదుటోడికి నా బాధ అర్థం అవుతుంది అన్నమాట.
ఆర్టిస్ట్కి కావాల్సిన అన్ని క్వాలిటీస్ క్వాలిఫికేషన్స్ మీకు ఉన్నాయి మొత్తానికి. డబ్బింగ్ దగ్గర ఎక్కడ ప్రాబ్లం ఉండేది కాదేమో.
డబ్బింగ్స్ ఇదంటే అండి, ఇప్పుడు సీరియల్స్కి వచ్చిన తర్వాత నేను డబ్బింగ్లు నేను పెట్టుకోవట్లా. ఎందుకంటే మనం ఉండేది చెన్నై, ఇక్కడ నేను ఇక్కడ షూటింగ్ ఇక్కడ జరుగుతుంది. అందులో మావన్నీ ఇప్పుడు ఎలాగ ఉన్నాయంటే నెక్స్ట్ వీక్ టెలికాస్ట్ అంటే ఇప్పుడు వెంటనే షూట్ జరుగుతుంటుంది.
Yes yes.
So అప్పటికప్పుడు డబ్బింగ్లు గిబ్బింగ్లు ఇవన్నీ అంటే మనం ఆల్ the time అవైలబుల్గా ఉండాలన్నమాట. నేను ఎక్కడ ఉంటాను? నేను చెన్నైలో ఉంటాను. షూటింగ్ అయిపోగానే ఒక నిమిషం కూడా ఉండను అనమాట, వెంటనే చెన్నై వెళ్ళిపోతాను.
తెలుగులో వచ్చినంత గుర్తింపు మీకు కన్నడలో వచ్చిందా మరి?
వచ్చింది లేదు ఎక్కడ కూడా నన్ను కర్ణాటకలో కూడా నేను 6 సినిమాలు చేశానండి. 6 సినిమాలు నాకు మంచి పేరు వచ్చింది, వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నాయి. బట్ అక్కడ కూడా ఏంటంటే ఒక పెద్ద హ్యూజ్ హిట్ అనేది లేదు. బాగుంది సినిమా, ఓకే యావరేజ్ అలాగ ఉన్నాయన్నమాట నేను చేసిన సినిమాలు.
ఓకే,
హిట్ లేకుండా మనం ఎందుకు కంటిన్యూ చేయడము అనేది నాకు ఒక ఇదన్నమాట.
ఎన్ని లాంగ్వేజెస్ చేశారు సార్ మీరు?
3 లాంగ్వేజెస్ అండి, తెలుగు, తమిళ్, కన్నడ, 3 లాంగ్వేజెస్.
మలయాళం.
అదే నాకన్నా 1 year ముందు సాయి కుమార్ గారు చేశారు. ఆయనకి పోలీస్ స్టోరీ అని పెద్ద హిట్, చాలా పెద్ద హిట్.
పోలీస్ స్టోరీ, అబ్బా చాలా పెద్ద మూవీ.
సో అలా ఉండాలండి, అలా ఉంటేనే హీరోకి ఒక మాస్ హిట్ అనేది ఉంటేనే మంచి పేరు వస్తుంది.
ఆ ఒక్క పోలీస్ స్టోరీ మీద ఆయనకి ఎన్ని మూవీస్ వచ్చాయి సార్ వరుసగా.
అవునండి, అవును. ఇప్పటికీ సాయి కుమార్ అంటే
ఫస్ట్ గుర్తొచ్చేది పోలీస్ స్టోరీ.
పోలీస్ స్టోరీ, అంతే.
ఇప్పటికీ ఆ మూవీలో డైలాగ్స్ కానివ్వండి, ఈ రోజుకి ఇన్స్టాలో ట్రెండ్ అవుతూ ఉంటాయి అవన్నీ కూడా.
అవును, ట్రెండ్ అవుతూనే ఉంటాయి. అవును. సో అలాంటి హిట్ ఉండాలి హీరోకి. బట్ నాకు అలాగ రాలా. అక్కడ కూడా 6 సినిమాలు కూడా ఏదో మనం ఫ్యామిలీ సబ్జెక్ట్స్, కుటుంబ కథా చిత్రాలు, హీరో ఇద్దరు హీరోయిన్లు, ఒకరేమో వైఫ్, ఇంకొకరేమో లవ్వరు, అదే మన శోభన్ బాబు గారు లాంటి, జగపతి బాబు గారు లాంటి సినిమాలు అన్నమాట. బట్ దాంతో మనకు పెద్ద స్టార్డమ్ రాలా.